చైర్మన్ గారు ఈరోజు ఆరోగ్యశ్రీ కింద మేము ఆరోగ్యశ్రీ ఇచ్చాము ఇచ్చాము అని చెప్తున్నారు. రైట్, ఇచ్చారు, సంతోషమే. ఎవరికి ఇచ్చారు? మీ ప్రభుత్వంలో లేకపోతే మీ ప్రభుత్వానికి సంబంధించిన మీ మున్సిపల్ చైర్మన్ ఈరోజు ఉదిక్కమంటే ఆపరేషన్ అవసరం లేని వాటికి కూడా ఆరోగ్యశ్రీ కింద పెట్టి కోసేయటం, తేవటం, కొయ్యటం, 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 కుట్లేయటం, కొయ్యటం, కుట్లేయటం. ఎన్ని లక్షలు ఈరోజు ఆరోగ్యశ్రీ ద్వారా లక్షలు కాదు కోట్లు ఆరోగ్యశ్రీ ద్వారా దోచుకున్నారో రేపు ఖచ్చితంగా లెక్కలు తెరుస్తాం. ఇంకా 50 రోజుల్లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తుంది, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. రెస్కో మీద సిబిసిఐడి ఎంక్వైరీ వేస్తాం. అలాగే ఆరోగ్యశ్రీ మీద జరిగిన అక్రమాల మీద కూడా ఇక్కడ ఉండేటటువంటి ప్రతి మున్సిపల్ చైర్మన్ హాస్పిటల్తో సహా ప్రతి వాటి మీద ఎవరైతే చేశారో వాటి మీద కూడా సిబిసిఐడి ఎంక్వైరీ వేసి నిజాలు నిగ్గు తేల్చి ఒక్కొక్కరిని జైల్లో పంపించకపోతే ఇప్పుడు మీరు ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎలా ఉంటుందో చూపించబోతున్నాం. ఎందుకు ఈరోజు మీరు వచ్చి ఈ రకంగా అవాస్తవాలన్నీ మాట్లాడుతూ ఉన్నారు? ఈ రకంగా గ్రానైట్ని ఎంత కొల్లగొట్టారు? పెద్దిరెడ్డి గారికి ఏంటి ప్రేమ? అక్కడ కుప్పం మీద ప్రతిసారి వస్తారు. అక్రమంగా గ్రానైట్ లైసెన్సులు లేని క్వారీలు ఎన్ని నడుపుతున్నారు? చంద్రబాబు నాయుడు గారు వచ్చి క్వారీలు విజిట్ చేసేంత వరకు ఎంత అక్రమాలు జరిగినాయి? మళ్ళీ ఈ మధ్య స్టార్ట్ అయినాయి లైసెన్సులు లేకుండా క్వారీలు పోలీస్ డిపార్ట్మెంట్ సహాయంతో మీరు బార్డర్లు దాటిస్తున్న మాట వాస్తవం కాదా? అలాగే ఇసుక, అక్రమ ఇసుక ఏ విధంగా తోలుతున్న మాట వాస్తవం కదా? తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో 800 నుంచి 1200 రూపాయలకు దొరికిన ట్రక్ ఇసుక ఈరోజు 4000 నుంచి 5000 రూపాయలకు దొరుకుతోంది. అంటే ఏంటి, ఎటుపోయింది ఇసుక? ఏమైనా తయారు చేస్తున్నారా? ప్రతిసారి దొరుకుతుంది కదా, ఎందుకు ఎక్కడికి పోతుంది ఈ డబ్బు అంతా? మీరు దోచుకుంటూ, మీ నాయకులు దోచుకుంటూ సామాన్య ప్రజల్ని నడ్డి విరుస్తూ ఈరోజు భవన నిర్మాణ కార్మికులు పనులు లేక రేట్లు పెరిగిపోయి ఈరోజు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి మీరు తీసుకొచ్చి, అలాగే అసలు ఈ దేశంలోనే ఒక అద్భుతమైన, నేను ఖచ్చితంగా ఏదన్నా నోబెల్ ప్రైజ్ లాంటిది ఏదన్నా ప్రైజ్ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలని మేము తెలుగుదేశం పార్టీ తరఫున రికమెండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఆస్కార్, నోబెల్ ప్రైజ్ కాదు, సారీ ఆస్కార్. ఎందుకంటే నటులు వాళ్ళు కూడా చేయరు ఇంత ఇదిగా. ఏంటి ఆ విషయం అంటే, మద్యపాన నిషేధం 5 సంవత్సరాల్లో దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తాను, మద్యపాన నిషేధం చేసి నేను ఓట్లకి వస్తాను, ఎలక్షన్లకు వచ్చే టైంకి 5 స్టార్ హోటల్లోనే మద్యం దొరుకుద్దని చెప్పి అనేసి చెప్పి, అబ్బా నిజమే కావాలా, ఆడబిడ్డలు చాలామంది నా అక్క చెల్లెళ్ళు, నా అక్క చెల్లెళ్ళు, నా ఆడబిడ్డలు అని చెప్పి మాట్లాడుతుంటే పాపం అందరూ అమాయకంగా ఆడవాళ్ళు మోసపోయాడు. అయ్యే మా బిడ్డ మా తమ్ముడో లేకపోతే ఏదో చేస్తానని చెప్తున్నాడు, పాపం అమాయకుడు తండ్రి లేడని చెప్పేసి వాళ్ళు నమ్మి కోట్లు గుద్దారు జగన్మోహన్ రెడ్డి గారికి. ఈరోజు అటువంటి అక్క చెల్లెల పుస్తెలు తెంచుతున్నటువంటి దుర్మార్గమైన పని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. అక్క చెల్లెలందరూ కూడా నేను చెప్తున్నా, అమ్మా, కల్తీ మద్యం అది ఈరోజు మీ భర్తలు కానీ మీ ఇంట్లో కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా తాగుతుంది, ఇది కల్తీ మద్యం స్పిరిట్ డైరెక్ట్గా కెమికల్ని ఒకదాన్ని డైరెక్ట్గా తాగుతున్నారు. 12 బినామీ కంపెనీలు పెట్టి ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ ఏ స్టేట్లో కూడా లేని బ్రాండ్లు మొత్తం వాళ్ళ సొంత బ్రాండ్లు 15 రూపాయలకు తయారు చేసి 200 రూపాయలకు అమ్ముతున్నారు. అలాగే క్యాష్లెస్ ట్రాన్సాక్షన్ ఈరోజు కనీసం రోడ్డు పక్కన కూరగాయలు అమ్ముకునే వాళ్ళు కూడా క్యాష్లెస్ ట్రాన్సాక్షన్ పెడుతున్నారు. రోడ్డు పక్కన జస్ట్ కూరగాయలు అమ్ముకునే వాళ్ళు కూడా. మరి లిక్కర్ షాపుల్లో ఎందుకు పేటిఎం కానీ లేకపోతే గూగుల్ పే కానీ ఎందుకు లేదు? ఓన్లీ క్యాష్కి ఎందుకు చేశారు? రమారమి 50,000 కోట్ల రూపాయల అవినీతి ఈరోజు ఒక్క లిక్కర్ దాంట్లోనే జరిగింది. దాంట్లో కూడా వాస్తవాలన్నీ బయటికి తీసుకొస్తాం. ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో తీసుకుంటే ఇక్కడ స్పెషల్ అధికార పార్టీ అండతోటి కర్ణాటక మద్యం మొత్తం ఇక్కడ ఏర్లై బారుతా ఉంది. కర్ణాటక నుంచి మద్యం తెచ్చుకొని ఇష్టానికి వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ బెల్ట్ షాపులు కానీ పెట్టుకొని అమ్ముతున్నారు. మీరు ఈ డెవలప్మెంట్ గురించి మాట్లాడుతున్నారు, కుప్పం అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు. మన రామకుప్పం మండలం దగ్గర ఒక తండాలో గంజాయి దొరికితే ఎక్కడి నుంచి వచ్చిందని అడిగితే వైజాగ్ నుంచి వచ్చిందని చెప్పనేసి పోలీసులు విచారణలో తేలింది. ఎటు పోతున్నాం మనం? కుప్పం నియోజకవర్గాన్ని ఎటు తీసుకుపోతున్నారు?
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.